హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ అయితే నా క్లీనింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఇది వెడ్నెస్డే రోజు మార్నింగ్ అనమాట. Sudden గా గ్యాస్ అయిపోయింది మాదైతే. సో రైస్ కుక్ చేసి కొంచెం చాయ్ పెట్టుకున్నా అనమాట, హెడేక్గా ఉందనేసి. సో Sudden గా అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు పైన ఆంటీ దగ్గరికి వెళ్ళి పులిహోర పులుసు అయితే కలుపుకొని వచ్చానమాట లెమన్ రైస్ కోసం. ఇంకా ఆ విధంగా కుకింగ్ చేసేసి బాక్సెస్ అయితే పెట్టి మా వాళ్ళందరినీ పంపించేశాను. కిచెన్ అయితే చూసారు కదా, చాలా బాసనలు ఉన్నాయి తోమేవి. ఇంకా ఫస్ట్ అయితే హాల్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. బెడ్ అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ నీట్గా దులిపేసుకుని. లాస్ట్ సిలిండర్ వచ్చేసి మే మంత్లో వేపించుకున్నట్టున్నాము. ఈ మధ్యలో రిలేటివ్స్ రావటం పోవటం వల్ల కొంచెం త్వరగానే గ్యాస్ అయిపోయింది. సో అప్పటి నుంచి కూడా మేము షేర్ బండి తీసుకుందామని అనుకుంటున్నాం, కానీ వెళ్ళలేకపోయామన్నమాట. మళ్ళీ సేమ్ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మా వారికి ఫ్రీ ఉన్న టైం అంతా కూడా వేస్ట్ చేసామనిపించింది. గ్యాస్ కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళలేదు. సో నాకేంటంటే ఫుల్ బండ ఇంట్లో ఉండటం ఎందుకు, సో దగ్గరలో ఉన్నప్పుడు తీసుకుందామని నేనే చెప్పానన్నమాట. Sudden గా ఇలా అయిపోతుందని అనుకోలేదు. ఇంకా ఆ విధంగా మళ్ళీ ఆ పని అయితే పెండింగ్లో పడింది. సో అదృష్టం ఏంటంటే నేను ఇలా వర్క్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు గ్యాస్ అయితే వచ్చేసిందనమాట అదే రోజు. సో ఇంత త్వరగా ఫస్ట్ టైం వచ్చింది హైదరాబాద్లో నేను ఉన్న ఇన్ని రోజుల్లో. బుక్ చేసిన వెంటనే త్వరగా వచ్చిందంటే ఈసారే అనమాట. సో నేను నైన్ థర్టీకి అట్లా బుక్ చేస్తే గ్యాస్ వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వచ్చేసింది. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్లీ Sudden గా గ్యాస్ అయిపోవడం వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయిందనమాట. నాకు పనులు సరిగ్గా అవ్వవు, ఇంకా ఎప్పటికొస్తుందో ఏమో బండ, టూ త్రీ డేస్ పట్టేస్తుందేమో అని ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. కొంచెం చిరాకు చిరాకుగా ఉండే మైండ్ అంతా కూడా. ఇంకా గ్యాస్ రాగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యా నేనైతే. ఇంకా మీ అందరితోటి ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో నేను జాబ్ సర్చింగ్లో ఉన్నానని చెప్పాను కదా, ఫైనలీ ఒక జాబ్ అయితే సెట్ చేసుకున్నానమాట. సో స్కూల్లో టీచర్గా అయితే నేను సెలెక్ట్ అయ్యానండి. ఇంటర్వ్యూకి కూడా అటెండ్ అయ్యాను. సో వాళ్ళకి డెమో అంతా కూడా ఇచ్చానమాట, వాళ్ళకి నచ్చింది. సో రమ్మని అయితే చెప్పారు. ఇంకా ఫ్రైడే నుంచి జాయినింగ్ ఉంది, అంటే రేపటి నుంచి అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి నేను వెడ్నెస్డే రోజు షూట్ చేశాను. ఇంకా వేరే జాబ్స్ కూడా నేను చూశాను, కానీ అక్కడ టైమింగ్స్ నాకు కుదరట్లేదు. సో ఫ్యామిలీని కూడా చూసుకోవాలి కాబట్టి ఫ్యామిలీని చూసుకుని జాబ్ చేయాలంటే ఇంకా టైమింగ్ సెట్ కావట్లేదు అనేసి ఇంకా టీచింగ్ ఫీల్డ్లో వచ్చానన్నమాట నేనైతే. ఆల్రెడీ ఇంతకుముందు చేసే ఉన్నానండి ఒక సిక్స్ మంత్స్ అలాగనమాట. సో మా పాప పుట్టక ముందు అది టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటా. ఇంకా ఇన్ని డేస్ తర్వాత దాదాపు ఫోర్ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు టీచింగ్ జాబ్కి వెళ్ళటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదేంటంటే టైమింగ్ అంతా కన్వీనియంట్గా ఉందన్నమాట. నేను రావటం, మా వారు రావటం, పాప రావటం కూడా ఒకేసారి జరుగుతుంది. సో అందుకనే నేను ఈ జాబ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. జాబ్ ఒక్కటే మనకి ఇంపార్టెంట్ కాదు కదండి. సో ఇల్లుని చూసుకోవాలి, అలాగే ఫ్యామిలీని కూడా చూసుకోవాలి, ఇంట్లో పనులు, అక్కడ జాబ్, ఇదంతా కూడా మనం మెయింటైన్ చేసేలాగా ఉండాలి. ఇంకా అందుకని నేను ఈ లైన్లో అయితే వచ్చాను. సో ఈ విషయం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించింది.
ఇంకా ఫ్రైడే నుంచి అయితే ఫుల్ బిజీ అనమాట. So morning eight forty five to four o'clock వరకు కూడా స్కూల్లోనే ఉంటానండి నేనైతే. ఇంకా డెమో అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. శాలరీ డీటెయిల్స్ కూడా అన్నీ మాట్లాడేసుకున్నాము. జాయినింగ్ అయితే ఇంకా ఫ్రైడే నుంచి ఉందన్నమాట. సో ఇక్కడ ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నానని చెప్పాను కదా, ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో సో ఇప్పుడు మాప్ అయితే పెట్టేస్తున్నాను. ఒక కప్ ఏమో డెటాల్ వేసుకున్న, ఒక కప్పు లైజాల్ వేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే కొంచెం ఇంట్లో ఇన్సెక్ట్స్ అనేవి ఎక్కువగా అనిపిస్తున్నాయండి చాలా. వాటిని ఎలా తరిమి కొట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. ఏ విధంగా క్లీన్ చేసినా ఎక్కడో చోట తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే డెటాల్ వేసి క్లీన్ చేస్తున్నా. సో కొంచెం మంచిగా క్లీన్ అయ్యి క్రిములన్నీ పోతాయని ఒక చిన్న నమ్మకం అనమాట. మంచిగా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఒక జాబ్ అయితే తెచ్చుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో జాబ్ చేసేయాలి ఏదో సంపాదించేయాలని కాదు, కానీ నాకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉండాలనేసి చిన్న ఆశ అనమాట. ఎందుకంటే నేను దాదాపు సిక్స్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉండిపోయాను. సో ఈ సిక్స్ ఇయర్స్లో లైఫ్ స్టైల్ని అసలు ఏమాత్రం కూడా నేను మెయింటైన్ చేయలేకపోతున్నాను అనమాట. చాలా హర్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నా గురించి నేను ఆలోచించుకుంటూ ఉంటే. అంటే ఇంట్లో ఉంటే ఏదో తెలియని నెగ్లిజెన్సీ అనమాట. మన గురించి మనం పట్టించుకోకపోవడం, కేర్ చేయకపోవడం ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఏదో తెలియని బద్ధకం కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో పనంతా కంప్లీట్ అయినా మన గురించి మనం కేర్ తీసుకోకుండా ఉండిపోతూ ఉంటాం కదా. సో నేనైతే దాదాపు అలాగే ఉండిపోతూ ఉన్నానన్నమాట. మళ్ళీ నాకంటూ ఒక లైఫ్ స్టైల్ వస్తుంది అని ఆ ఆలోచన చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట నాకైతే. సో మార్నింగ్ ఎలాగో త్వరగానే లేవగలుగుతున్నాను. లేచి పాపకి మా వారికి కూడా వంట చేసి బాక్సులు పెట్టడం ఇదంతా అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా మంచిగా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి. సో నాకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంటుందని చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. జాబ్ చేస్తున్నానని కాదు, కానీ నాకంటూ ఒక మెయింటెనెన్స్ ఉంటుంది, నాకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది అనేది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా మాప్ పెట్టడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే కార్నర్లో ఒక ప్లాంట్ పెట్టుకున్నాను కదా, అది మొత్తం డస్ట్ పట్టేసింది. సో ఒకసారి వాష్ చేసి పెట్టుకుందామని బయటకు తీసుకొచ్చాను. సో దాని కింద నేను పాట్ పెట్టాను కదా, అందులో చాలా వాటర్ అయితే దిగిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అదంతా కూడా పడేసేసి మంచిగా నేను వాష్ చేసి పెట్టుకున్నా. ఇంకా ప్లాంట్ కూడా ఒకసారి వాష్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇక్కడ అలా నలిపేస్తున్నాను చెట్టు అని అనుకోకండి, నేను ఇది ఫాస్ట్లో పెట్టాను అనమాట, అంటే స్పీడ్ పెట్టాను, అందుకే అలా అనిపిస్తుంది. మెల్లగానే వాష్ చేశాను అనమాట. సో వాటర్ అందులో ఎక్కువ అయిపోయినాయి అనుకోండి ప్లాంట్ చచ్చిపోతుంది. ఇంకా అందుకనే అందులో వాటర్ స్టోర్ అవ్వకుండా ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాను.
ఇంకా ప్లాంట్ వచ్చేసి దాని ప్లేస్‌లో దాన్ని పెట్టేసుకున్నాననమాట. హాల్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో, బయట ఆ రూమ్, ఈ రూమ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బెడ్ మీద పిల్లోస్ అలా ఎందుకు వేసుకున్నానంటే అక్కడ ఆనుకుని కూర్చుంటున్నాననమాట. కొంచెం బ్యాక్ పెయిన్ అలా తగ్గుతుందనేసి ఆ విధంగా అయితే వేసుకొని కూర్చుంటున్నాను. సో, మన కంఫర్ట్ చూసుకోవాలి కదండీ! ఇంకా అందుకని అలా పెట్టుకున్నాననమాట పిల్లోస్ అన్నీ కూడా. లేదంటే అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి అలా వేసుకుంటూ ఉంటాను కదా! సో, కూర్చుని అక్కడే నేనేమన్నా వీడియో ఎడిటింగ్ ఉన్నా కానీ అవన్నీ కూర్చొని అక్కడ ఆనుకుని చేసుకుంటూ ఉంటాననమాట. సో, అదనమాట. ఆ బెడ్ మీద అలా కూర్చోవడం నాకు చాలా అలవాటయిపోయింది. సోఫా కన్నా కూడా అక్కడ ఎక్కువ కూర్చుంటూ ఉంటాను. సో, ఇలా అనమాట. ఇంకా హాల్‌లో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యాక గిన్నెలు చూసారా ఎన్నున్నాయో మొత్తం తోమేసుకుంటున్నాను ఇక్కడ. సో, గ్యాస్ కూడా కొంచెం నీట్ చేసేదే ఉందనమాట. ఆహ్, మార్నింగ్ ఏంటంటే గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా! ఇంకా దాని తర్వాత మైండ్ పని చేయలేదు కొద్దిసేపయితే. ఎందుకంటే మార్నింగ్ హడావిడి మామూలుగా ఉండట్లేదు కదా! పిల్లలకి స్కూల్ అని, లంచ్ బాక్స్ అని, మా వారికి లంచ్ అని. సో, ఇవన్నీ ఒక టూ డేస్ వరకు ఎలా మేనేజ్ చేయాలి? రెండు, మూడు రోజుల దాకా గ్యాస్ రాదు కదా! అని కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాననమాట. సో, ఫైనల్‌గా ఆ రోజు పన్నెండు వరకే గ్యాస్ అయితే వచ్చేసింది. ఇంకా తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. సో, ఇది క్లీనింగ్ స్ప్రే అండి. మిస్టర్ మస్కిల్ బాటిల్‌లోనే నేను క్లీనింగ్ స్ప్రే అయితే నింపి పెట్టుకున్నాను. సో, అందులో మిస్టర్ మస్కిల్ అయితే అయిపోయిందనమాట. ఇది వేరేదే. సో, చాలామంది ఏంటంటే ఎక్కువ యూజ్ చేస్తున్నారని కామెంట్ చేస్తూ ఉన్నారు. కానీ కాదనమాట. ఇది నేను ఓన్‌గానే ప్రిపేర్ చేసుకొని బాటిల్‌లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం అలా స్ప్రే చేసేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఆగి ఇలా క్లాత్ నీట్‌గా తుడుచుకుంటే చాలు. గ్యాస్ అంతా కూడా నీట్‌గా ఉంటుంది. దాని మీద పడ్డ కుకింగ్ చేసేటప్పుడు మరకలైనా కానీ అన్నీ పోతాయన్నమాట. సో, వీక్లీ వన్స్ అయితే వాష్ చేసుకుంటూ ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే వారమంతా తుడిచినా కానీ ఎక్కడో ఒక చోట అన్‌సాటిస్ఫాక్షన్ జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వారానికి ఒకసారైనా గ్యాస్ స్టవ్ అనేది కడుక్కోవాలి. సో, నేనైతే కడుగుతాను. ఇంక ఇవాళైతే తుడిచేసుకుంటున్నా అనమాట. సో, ప్రతిరోజు కూడా ఈ క్లీనింగ్ రొటీన్ అనేది చాలా కామన్‌గా ప్రతి ఒక్కరు చేసుకుంటూనే ఉంటారు కదండీ! సో, నేను కూడా అంతే అనమాట. ఎవ్రీడే ఇలా ఇల్లు క్లీన్ చేసుకోవడం, కిచెన్ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనకు ఉంటూనే ఉంటాయి. క్లీనింగ్ మోటివేషన్ వీడియో అనమాట. మీ అందరికీ నచ్చితే తప్పకుండా నా ఛానల్‌ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో, వాళ్ళలో ఎవరికైనా మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి.
ఇంకా కౌంటర్ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత ప్లాంట్ అయితే అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను చెప్పాను కదా! సో అవన్నీ కూడా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. ఈ డబ్బాలు కూడా నేను మొన్న షాపింగ్ చేశానని చెప్పాను కదా! నీట్గా వాటి మీద ఉన్న స్టిక్కర్స్ అన్నీ పీకేసి వాష్ చేసేసి వన్ డే అంతా కూడా బాగా ఆరబెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. ఇవి వచ్చేసి బాదం. సో పావు కిలో వచ్చేసి ఎంతో నాకు ఐడియా లేదు, కానీ ఇందులో ఒకటైతే బాగా రేట్ ఉందన్నమాట. సో ఫిక్స్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అసలు నాకు షాకు, అంత రేట్ ఎందుకుందా అని అనుకున్నా, కానీ దాని బెనిఫిట్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో చాలామంది ఫుడ్ అంతా తింటున్నా కానీ ఎందుకు వీక్గా ఉంటుందో అర్థం కాని పరిస్థితులు ఉంటూ ఉంటాయి కదండి. సో మనం తింటున్న ఫుడ్ మన బాడీకి అన్నెసెసరీ అనమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా తీసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆకలి అనేది మనకి అంత త్వరగా ఉండదన్నమాట. సో ఫుడ్ కూడా మనం ఎక్కువ తినలేము, లిమిట్లో తింటూ ఉంటాము. డ్రై ఫ్రూట్స్ చాలా మంచిదంట అండి. నేను వీటి బెనిఫిట్స్ అన్నీ తెలుసుకుని ఇంకా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫిక్స్ అనమాట. సో ఇంతే ఉంది చూడ్డానికి, కానీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇదైతే. అసలు వీటి టేస్ట్ ఎలా ఉంటుందో నేను కూడా ఎప్పుడు తినలేదు, కానీ ఇప్పుడు నుంచి తిందామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే నాకు చాలా స్ట్రెంత్ అవసరం. పైగా ఇప్పుడు నేను స్కూల్లో టీచర్గా నేను జాయిన్ అయ్యాను కాబట్టి అక్కడ నేను పిల్లలతోటి చాలా వరకు మాట్లాడేది ఉంటుంది, పోట్లాడేది కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా స్ట్రెంత్ అనేది నాకు చాలా అవసరం అనమాట. నేను మొన్న ఫీవర్ వచ్చిందని చెప్పాను కదండి, దాని తర్వాత డాక్టర్ చెప్పారు సో వీక్నెస్ చాలా ఉంటుంది అంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోమని చెప్పారనమాట. దాని తర్వాత మా హస్బెండ్ అయితే ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నేను ఏమేమైతే డ్రై ఫ్రూట్స్ డబ్బాల్లో వేసి పెడుతున్నానో సో వాటన్నిటికీ కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయిందనమాట. చాలా కాస్ట్ ఉన్నాయండి. సో వాటి బెనిఫిట్స్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అవంత రేటు ఉన్నాయని అనిపించింది నాకైతే. ఇంకా డబ్బాలో వేసేసి స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇవి వచ్చేసి ప్రూన్స్ అనమాట. సో దీని ప్రయోజనాలు కూడా మామూలుగా లేవు. ఇంకా వీటిని కూడా కట్ చేసేసుకుని డబ్బాలు అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. నిజానికి డ్రై ఫ్రూట్స్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, నేను అసలు తినలేను అనమాట. వీటి టేస్ట్ నాకు అస్సలు నచ్చదు. కానీ మనకి ఏది నచ్చుతో దానివల్లే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో ప్రతిసారి అంతే, నేను తినని ఫుడ్లోనే పోషకాలు అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఎలాగైనా తిందామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఈ నైట్ అయితే నానబెట్టి పెట్టాలని అనుకుంటున్నా. ఇప్పుడు టైం అయితే చాలా ఉంది కాబట్టి ఇంకా ఈవినింగ్ టైంలో అలా నానబెడదామని అనుకుంటున్నాను. ఇంకా అలా డ్రై ఫ్రూట్స్ అన్నీ సర్దేసి అక్కడ చెత్త అంతా కూడా తీసి బయట పారేసిన తర్వాత ఇది వచ్చేసి మూంగ్ దాల్ అండి, అంటే పెసరగుళ్ళు అనమాట. సో ఒక కేజీ అలా తెప్పించాను, అయిపోయినాయి. సో ఇవి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నానబెట్టుకుంటున్నాను. మనం కొంచెం ఫుడ్ తీసుకుంటాం కదండి, ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఎక్కువగా ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ మనం ఎక్కువ తింటూ ఉంటాం, దానివల్ల మనకి షుగర్ రావటం తప్ప యూజ్ అయితే ఏముండదు. సో ఏదో ఒక పూట మాత్రమే రైస్ తినాలి, మిగిలిన టైంలో ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఇవాళ నేనైతే పెసర పప్పు నానబెట్టుకుంటున్నా. కొంచెం బియ్యం కూడా వేసాను క్రంచీనెస్ కోసం అనమాట. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి చక్కగా మంచినీళ్ళు పోసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం అల్లం ముక్క పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టేసి దోశలు వేసుకుంటే చాలా హెల్దీ అనమాట పెసరట్టు అయితే. సో ఆ విధంగా నానబెట్టి పెట్టుకున్నా. ఇంకా ముందు రోజు ఎగ్స్ తీసుకొచ్చారనమాట. అవి కవర్లోనే ఉండిపోయినాయి చూసారు కదా. ఇలా ఉంటే నాకు చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. సో వీటిని తీసుకుని ఇలా ట్రేలో అయితే పెట్టేసుకుంటున్నా. ఒక త్రీ ఎగ్సే అనమాట. సో ఫైనల్గా ఇదంటే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching. Bye bye, take care.